Welcome to our channel. రెండు వేల ఇరవై ఐదులో రాహుకేతుల వల్ల కుబేరులు అవ్వబోతున్నటువంటి రాశుల వారు వీరే. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల సంచారం ద్వాదశ రాశుల వారికి జీవితాలపై ప్రభావం చూపిస్తుంది. ముఖ్యంగా నవగ్రహాల్లో రాహు కేతు అంటేనే అందరూ భయపడతారు. రాహుకేతులు నేలలో గ్రహాలుగా చెప్తారు. సహజంగా అశుభాలను ఇచ్చే గ్రహాలను పరిగణిస్తారు. అయితే రాహుకేతులు శుభ ఫలితాలు కూడా ఇస్తామని ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా నమ్మాల్సి ఉంటుంది. రాహు ప్రస్తుతం మీనరాశిలో, కేతులో కన్యారాశిలో ఉన్నాడు. రాహుకేతుల గమనం చాలా నిదానంగా ఉంటుంది. ఈ రెండు ఒక రాశి నుంచి మరొక రాశికి ప్రయాణం చేసేందుకు పద్దెనిమిది నెలల సమయం పడుతుంది. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ముప్పైవ తేదీన రాహుకేతుల సంచారం జరిగింది. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ముప్పై నుంచి రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిదో తేదీ వరకు కూడా రాహు మీనరాశిలో, కేతువు కన్యారాశిలోనే ఉంటారు. రెండు వేల ఇరవై ఐదులో రాహు కుంభరాశిలో, కేతువు సింహరాశిలో. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఐదు మే పంతొమ్మిదో తేదీ నుంచి రాహు కుంభరాశిలోను ప్రవేశిస్తాడు. అదే రోజు కేతువు కూడా సింహరాశిలో సంచారం చేస్తుంది. రాహుకేతులు రెండు ఎప్పుడు తిరోగమన దశలోనే సంచరిస్తాయి. వచ్చే సంవత్సరం రెండు నేడ గ్రహాలు ఒకే రోజు రాశులను మార్చుకోవడం వల్ల ముఖ్యంగా రెండు రాశుల వారికి చాలా అద్భుతంగా ప్రయోజనాలు ఇవ్వబోతుంది. ఆ రెండు రాశుల వారి రాహుకేతులు కటాక్షంతో సిరి సంపదలతో ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కుంభరాశిపై రాహు ప్రభావము. కుంభరాశిపై రాహు ప్రవేశిస్తున్న కారణంగా కుంభరాశి రాహు యొక్క ప్రభావం గణనీయంగా ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో రాహు కుంభరాశిలోనికి ప్రవేశించడం వల్ల ఈ రాశి వారికి అధిపతి అయిన శని కుంభరాశిలో ఉండటం వల్ల శని రాహు మధ్య స్నేహభావం ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో రాహు ప్రభావం కుంభరాశిపై సానుకూల ప్రభావం ఇస్తూ ఉంటుంది. రాహు సమా సంచారంతో శుభ ఫలితాలను రాహు సంచారంతో కుంభరాశిలో శుభ ఫలితాలు ఇస్తాయి. మే పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుంచి రానున్న పద్దెనిమిది నెలల కాలం కుంభరాశి వారికి సిరి సంపదలతో తొలతూగుతుంది. ఈ సమయంలో కుంభరాశి వారు అనుకున్నవన్నీ సాధిస్తారు. సింహరాశి వారు రెండు వేల ఇరవై సంవత్సరాల అదృష్టం తలుపు తట్టే మరో రాశి సింహరాశి. సింహరాశి వారికి కూడా కేతువు యొక్క ప్రభావం ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు మే పంతొమ్మిది నుంచి నుంచి కేతువు తిరోగమనంలో ఉంటాడు. ఫలితంగా రానున్న పద్దెనిమిది నెలల కాలం వీరికి శుభాలు ఇస్తుంది. ఈ సమయంలో సింహరాశి వారు ఏ పని చేసినా విజయం సాధిస్తుంది. ఉద్యోగంలో పురోగతి సాధిస్తుంది. ఈ సమయంలో సింహరాశి వారి ధన ప్రవాహం రెట్టింపు అవుతుంది. సిరి సంపదలతో తులతూగుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.